హలో అండి, ఈరోజు మనము ఆనియన్ ఎగ్ పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోనికి ఒక ఐదారు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులోనికి తాలింపుల్ని వేసుకోవాలి. ఆవాలు, పచ్చినపప్పు, జీలకర్ర, మినపగుండ్లను కలిపి వేసుకోవాలి. అవి మంచిగా వేగిపోయాక అందులోనికి మనము ఒక పెద్ద సైజు ఆనియన్స్ని ఒక నాలుగు బారు బారుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలా బారుగా ఎప్పుడైనా పులుసులలోకి ఆనియన్స్ బారుగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోనికి కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఎగ్ పులుసు కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకైతే చాలా సింపుల్గా నేర్చేసుకోవచ్చండి, అంత సులభంగా ఉంటుందన్నమాట. అండ్ పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనము టైం లేదు అన్నప్పుడు ఇలా ఎగ్ పులుసు చేసి పెడితే చాలా త్వరగా అయిపోతుంది అండ్ చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ వేయించుకుంటారు పిల్లలైతే. ఇలా ఆనియన్స్ కాస్త వేగిపోయాక ఇందులోనికి మనము ఒక రెండు రెమ్మలు కరివేపాకును వేసుకోవాలండి. కరివేపాకును కూడా వేసుకొని అది మంచిగా వేగిపోయేలాగా కలుపుకోవాలండి. ఈ ఎగ్ పులుసులోకి ఎప్పుడైనా ఆనియన్స్ బాగా డీప్ ఫ్రై అస్సలు అవ్వకూడదండి, కాస్త పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుందన్నమాట. సో ఇలా వేగిపోయాక ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి ఈ పులుసులలోకి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనకి అల్లం వాసన వస్తుందన్నమాట. సో అందుకనేసి హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనికి ఒక టేబుల్ స్పూను పసుపును వేసుకొని పసుపు కూడా మంచిగా వేగిపోయేలాగా కలుపుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూను సాల్ట్, ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలండి. ఎందుకంటే కారం నా దగ్గర తేజ కారం ఉందండి, సో నేను టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర వేరే కారం ఉంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఆనియన్స్కి మంచిగా పట్టేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మనము వేయించుకోవాలండి. ఇలా ఒక నిమిషం తర్వాత నూనె పైకి తేలుతూ మంచిగా వేగిపోయాయి కదండి. మరి క్రిస్పీగా కాకుండా మీడియంగా వేగాయి కదా. ఇలా వేగిన దాంట్లోనికి మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని గుజ్జు తీసి ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకున్నాక ఒక లోటా వాటర్ పోసుకోవాలండి. మీకు తిక్కుగా కావాలి, బాగా దగ్గర కవ్వాలి పులుసు అనుకుంటే తక్కువ వాటర్ పోసుకోండి. లేదు ఎక్కువగా కావాలి పులుసు అనుకుంటే ఎక్కువ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. నేను మరీ తిక్కుగా కాకుండా మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా మీడియంగా చేసుకుంటానండి. సో ఇలా కలుపుకొని అందులోనికి ధనియా పౌడర్ వేసి ఒక ఐదు నిమిషాల పాటు మరగపెట్టుకుంటే సరిపోతుందండి. చూసే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి ఆనియన్ ఎగ్ పులుసు రెడీ అయిపోయిందండి. సో చివరిగా ఇందులోనికి మనము ఉడకపెట్టి ఉంచుకున్న ఎగ్స్ని వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకుంటే అంతే అండి, మనకి ఎంతో టేస్టీ అయిన ఎగ్ పులుసు రెడీ అయిపోతుందండి. చాలా తొందరగా అండ్ ఎంతో టేస్టీగా మనకి ఉంటుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.